మన గ్రామంలో ఏర్పాటు చేసుకొని దాన్ని మన నూతన గారితో ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా అభినందనీయం, చాలా సంతోషం. ఈరోజు ఏదైతే గాంధీ మహాత్ముడు కలలు కన్నాడో, దేనికోసం మన మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టిండో, ఒక ప్రపంచాత్ముడు ఎలాంటి కలలు కన్నాడో ఆ కలల కోసం ఇక్కడ నుంచి మీ ఏదైతే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారో ఆయన ఆలోచన విధానాలను విధానాలను మీరు తప్పకుండా పాటించి శాంతియుతంగా మన తెలంగాణ కోసం కానీ, మన గ్రామాభివృద్ధి కోసం కానీ, మన మండలం కోసం కానీ గాంధీ అయ్య మార్గంలో మీరందరూ ఆ మార్గంలో నడుస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నా. అట్లాగే మనం రెండు వేల రెండు నుంచి నేను ఈ రూరల్ కాన్స్టిట్యున్సీకి నేను సేవలు అందించాలి, మన తెలంగాణ సాధించుకోవాలని ప్రతి ఊరూరా జెండాలు ఏర్పాటు చేసిన దాంట్లో కీలక వ్యక్తి, మొదటి వ్యక్తి మన డాక్టర్ భూపతి రెడ్డి అన్న. రెండు వేల రెండు నుంచి నిరంతరంగా రెండు వేల పద్నాలుగు దాకా మన తెలంగాణ వచ్చేదాకా కొట్లాడిన వ్యక్తి. తన రెండు వేల పద్నాలుగు ఏదైతే ప్రజలకు తెలంగాణ వస్తే ఏదైతే ఆశించిరో అవన్నీ నిజం చేయాలనే ఆకాంక్షతోటి తన ఉద్యమంలో పాలు పంచుకున్నాడు. ఆశించిరో అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఖచ్చితంగా పని చేసి చూపెడితే గెలిచిండంటేనే ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఒక ప్రశాంత వాతావరణం ఏర్పడ్డది. ఊళ్ళో నలుగురు ఉంటూరి, ఎమ్మెల్యే ఆడుంటుండే, ఈడ ఈడ చిన్న ఎమ్మెల్యేలు, ఆయన పెద్ద ఎమ్మెల్యే, ఇంకొక బుడరకాన్ లేకున్నాడు వాళ్ళ కొడుకు జగన్, ఆయన ఆయన కంటే ఎక్కువ తాగించుకుంటుండే. ఆయనతో పాటు ఒక ఊర్లే వాళ్ళకొక గ్యాంగ్ ఉంటుండే, వీళ్ళంతా కలిసి ఒక ఎమ్మెల్యే. కాబట్టి ఈ అరాచక పాలనతోటి దాన్ని తరిమేసి ఈ యొక్క శాంతియుత ఒక మంచి వాతావరణంలో మనం ఉన్నాము అంటే ఇలా భూపతి రెడ్డి అన్న పాలన. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే ఆశిస్తున్నామో, ఏవైతే కలలు కంటున్నామో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇస్తానో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక చిన్న విషయం చెప్తా ఉంటా అమ్మ, ఇంకొకటి చెప్తా అన్నలారా తండ్రులారా, మీకు ఒకటి చెప్తా ఉంటా. ఇప్పుడు వచ్చేది బీజేపీ వాళ్ళు, బీజేపీ టిఆర్ఎస్ ఒకటే. ఎందుకంటే కవితను అరెస్ట్ చేయనప్పుడే మీకు తెలుసు, ఆ ఎలక్షన్లలో కూడా అన్నగారు చెప్పారు బీజేపీ టిఆర్ఎస్ ఒకటే అని. ఇప్పుడు కూడా మళ్ళీ ఊర్లలో ఒక్క పని కూడా చేయలేరు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు బాగా చిందులేస్తా ఉన్నారు, మేము రామ జన్మభూమి మాకు అందరికీ ఇష్టమే, రా రాముడు అంటే మాకు రాముడు అంటే ఇష్టం. మళ్ళీ టిఆర్ఎస్ వీళ్ళు కలిసి పరిపాలన చేయాలనుకుంటారు. కాబట్టి దయచేసి మీకు చెప్తా ఉన్నా, మీరు ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారినే గెలిపియాలి. మన భూపతి రెడ్డి అన్న నాయకత్వంలో మనమందరం ఖచ్చితంగా కాంగ్రెస్ ఎంపీనే గెలిపిద్దామని చెప్పేసి మీ అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మహాత్మా గాంధీ మన జాతిపిత వర్ధంతి రోజు మరి ఇక్కడ మన గ్రామంలో నడిబొడ్డున మహాత్మా గాంధీ గారి విగ్రహ ఆవిష్కరణ చేసుకొని అదేవిధంగా విద్యార్థులకు అదనపు గదుల కొరకు శంకుస్థాపన చేసుకుని మరి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీ గ్రామానికి రావడం జరిగింది. నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మీ గ్రామ సర్పంచ్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ ఇమ్మడి గోపి గారు, హనుమన్లు గారు, అదేవిధంగా మనోహర్ గారు, మాజీ సర్పంచ్ దర్పల్లి సుభాష్ గారు, మరి అదేవిధంగా నేను ఎన్నికలప్పుడు మీ గ్రామానికి వచ్చి మాకు ఒక అవకాశం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఇచ్చిన పార్టీ, మరి ఆరు గ్యారంటీలను మేము మీకు అమలు పరుస్తాం, అది సోనియా గాంధీ మాట కింద మరి మీ గ్రామానికి వచ్చి చెప్పినప్పుడు మరి ఎన్నికల్లో మీ గ్రామమే కాదు మొత్తం యావత్తు తెలంగాణలో మరి నిజామాబాద్ రూరల్లో కూడా అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి ఇక్కడ నన్ను గెలిపించడం జరిగింది. మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది, మీకు అందరు కూడా తెలుసు. అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడో తారీఖు నాడే అక్కడ లాల్ బహదూర్ స్టేడియంలో సోనియా గాంధీ గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలోనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏడో తారీఖు నాడే ఆరు గ్యారంటీల మీద సంతకం కూడా పెట్టడం జరిగింది. అయితే సంతకం పెట్టినంత మాత్రాన అది ఇంకా కొంచెం టైం పడుతుంది, అంటే దానికి చట్టబద్ధత చేయడానికి. మరి అదేవిధంగా రెండు రోజులకే సోనియా గాంధీ గారి బర్త్డే తొమ్మిదో తారీఖు డిసెంబర్ నాడే రెండు మనం అమలు చెప్పినటువంటి గ్యారంటీ పథకాలను కూడా అమలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పేదలకు వర్తించాలా, ఇంకా చాలా హాస్పిటల్లో మనకు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, సరిపోతలేదు అని చెప్పి సరిపోతలేదు అని చెప్పి పది లక్షలకు కూడా ఆరోగ్యశ్రీ పెంచడం జరిగింది. దాని తర్వాత మిగతా ఆరు గ్యారంటీలు, మిగతా ఇంకా అంటే నాలుగు నాలుగున్నర గ్యారంటీలు ఇవన్నీ కూడా అమలు పరచాలంటే సమగ్రమైన సమాచారం కావాలని చెప్పి ప్రజాపాలన పేరు మీద డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరో తారీఖు వరకు ఎనిమిది రోజులు మరి ప్రజాపాలన పేరు మీద అధికారులని మీ గ్రామానికి పంపించి ఇక్కడ ఇదే ఇట్లా స్టేజ్ లాగా వేసి మరి మరి టేబుల్ వేసి మీ అందరి దగ్గర కూడా అభయహస్తం పేరు మీద అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, పది సంవత్సరాల నుండి ఒక కొత్త రేషన్ కార్డు రాలే, ఏ కొత్త వారికి కూడా పెన్షన్ రాలే. మరి ఆ సందర్భంలో అందరి కొత్త పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకు అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకుని సపరేట్ టేబుల్ పెట్టి మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అదంతా కూడా ఇప్పుడు కంప్యూటీకరణ అయింది, అంటే సిస్టమ్ మీద డేటా అంతా ఎంట్రీ అయిపోతుంది. అయిన తర్వాత మళ్ళీ అధికారులు తప్పకుండా మీ దగ్గరకు వస్తారు, అందరి దగ్గర మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అని వెరిఫై చేసి మీ అర్హులు ఎవరు అర్హులు ఎవరు కారన్నది కూడా మొత్తం డేటా సమాచారం కూడా మళ్ళీ ప్రభుత్వానికి ఇస్తారు త్వరలోనే.
అయితే ఇవాళ గెలిచిన యాభై రెండు రోజులే అయింది. ఇవాళ నేను తొమ్మిదో తారీఖు నాడు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు నేను ప్రమాణ స్వీకారం చేసినాం. ఇవాళ మనం ముప్పై తారీఖు ఉన్నాం. ఎన్ని రోజులు అయింది? యాభై రెండు రోజులు మాత్రమే అయింది. ఇవాళ పదేళ్ళు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ వాళ్ళు చెప్పినే చేస్తలేరు, వాగ్దానాలు అమలు పరచలేరు, మాట తప్పిరనే మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇక కేసీఆర్కి అయితే మా కాలు ఇరిగి మంచాన పడ్డాడు. మరి కాలు ఇరిగిందా, తాగి పడ్డాడా, అది కొట్లాడి పడ్డాడా, అది మనకు అవసరం లేదు. కానీ అంటే ఇంట్లో కొట్లాడుకొని తాగి నూకేసారని ఒకడు అంటాడు, ఒకడేమో తాగి టేబుల్ దాని అని ఒకడు అంటాడు, ఒకడేమో జారి మన బాత్రూంలో పడ్డాడు ఇంకొకడు అంటాడు. అసలు ఎట్లా పడ్డాడో కానీ మనోడు మంచాన పడ్డాడు. ఇవాళ కొడుకు ఎగురుతుండు. అరే యాభై మీ పదేళ్ళు మేము ఓపిక పట్టినాము, తెలంగాణ ఇచ్చిన పార్టీ అయినా కానీ మీరు చెప్పింది ఏమైనా చేసిందా? దమ్మన్పేటలో మూడు ఎకరాల పొలం వచ్చిందా? ఎవరికైనా పేదోనికి ఇల్లు వచ్చిందా? ఎవరైనా చదువుకునే పిల్లలకు ఉద్యోగం వచ్చిందా? ఒక గుంట పొలంకు నీరు వచ్చిందా? పదేళ్ళు ఏం చేయలేక మొత్తం తెలంగాణ అప్పులపాలు చేసి ఆ కాళేశ్వరం కట్టి అది మునిగిపోయింది. ఇప్పుడు ఇవాళ మూడేళ్ళకే మిషన్ భగీరథ వస్తే నీళ్ళు వస్తలేవు, ఎవడైనా తాగుతుండా? మీరు చెప్పండి, ఎవరైనా స్నానాలు చేయడానికి బట్టలు ఉతకడానికి వనకత్తున్నాయి కడితే ఎవరైనా నీళ్ళు తాగుతున్నా? ఆరో ప్లాన్ నీళ్ళే తాగుతున్నాం మనం. అంటే ఈ విధంగా తెలంగాణను సర్వనాశనం చేసి మొత్తం కుటుంబ పాలన చేసుకొని గడిలు నిర్మించుకొని ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ మాట మారిందని. అరే ఓపిక ఉండాలి కొంచెం. అంటే ఏంటంటే మతి స్థిమితం తప్పిపోయినేమని అనుమానం వస్తుంది. అంటే అధికారం కోల్పోయింది కాబట్టి ఇవాళ మా కుటుంబం అంతా అధికారం కోల్పోయింది, మొత్తం కుటుంబ పాలనే. అయ్యా కొడుకు బిడ్డే, బిడ్డనేమో లిక్కర్ అమ్ముతుంది, కొడుకేమో పేపర్లు అమ్ముకుంటాడు, అయ్యనేమో భూములు అమ్ముకుంటాడు. కాంగ్రెస్ పార్టీ రాగానే ఫస్ట్ గడీలు బద్దలు కొట్టినా మీకు అందరు కూడా తెలుసు. ప్రగతి భవన్ గద్దలు బద్దలు కలగొట్టి అక్కడ ప్రజా వేదిక కింద ఇవాళ మన ప్రజావాణిని ఏర్పాటు చేసినాం. ఇవాళ ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీలో అవినీతి జరిగిందంటే వాళ్ళని రద్దు చేసినాం. కొత్త టీఎస్పీఎస్సీని మనం నిర్మించుకుంటున్నాం. ఇట్లా ఇన్ని చర్యలు ఇట్లా తీసుకొని మరి ఈ ఆరు గ్యారంటీ పథకాలు కూడా అమలు పరుస్తామనే ఆలోచనలో ప్రభుత్వం సీరియస్గా ఉంటే ఆయన ఏమో అంటాడు, కేసీఆర్ నా కాలు గొప్ప కాలు గోరుతో కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకా అంటాడు ఏమనంటే చార్సో బీస్ అంటావు. ఎవరు చార్సో బీసో ప్రజలు నిర్ణయించారు, ఎవరు చార్సో బీసో ప్రజలకు తెలుసు కదా. అందుకే ఇలా తీసి బండ గుతికిరు కదా, ఇలా గద్దె దించిండ్రా లేదా? మరి ఇంకా బుద్ధి రాకపోతే మనం ఏం చేస్తాం? అందుకనే ఓపిక పట్టండి. అరే ఒక యాభై రోజులు వంద వంద రోజులలో వేస్తాం మనం. వంద రోజులు అయినాక నువ్వు మాట్లాడిన ఒక అర్థం ఉంటుంది. కానీ మరి యాభై రోజులకే ఇక మతి స్థిమితం లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇంకా అంటాడు కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారంట.
ఎట్లా అంటే ఎట్లయితే చెప్పు, మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయా? ఎవరిని కూలుస్తాడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూలుస్తారా, బీజేపీతో కలుస్తారా? అంటే అర్థం లేని పర్థం లేని మాటలు. అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇది సందర్భం. ఇవాళ మహాత్మా గాంధీ లాంటి వాళ్ళను మన జాతి మొత్తం అంటే యావత్ భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఆయన ఆదర్శంగా తీసుకుంటుంది. ఒక మహానుభావుడు వేల కోట్ల అంటే వందల కోట్ల మంది నీ ప్రభావితం చేసినటువంటి వ్యక్తి. అహింసావాదంతో మరి సత్యాగ్రహంతో నాన్ కోఆపరేషన్ మూమెంట్తో స్వాతంత్రం తెచ్చినటువంటి వాళ్ళను ఇవాళ ఆత్మ అంటే వాళ్ళని కాల్చి చంపితే కూడా గాడ్సే లాంటి వాళ్ళని కూడా దేశభక్తులుగా ఆలోచించుకునే పరిస్థితి ఇప్పుడు ఇవాళ పరిస్థితి దాపురించింది. మహాత్మా గాంధీ చంపిన వాడు దేశభక్తుడు అవుతాడా? మరి ఇవాళ మన ఇంట్లో గుడి లేదా? ఇవాళ మనం ఇవాళ మొన్న ఇప్పుడు రామమందిరం కట్టుకుంటాం అంటున్నాడు ఎవరు, గంగారాం గారు. ఇప్పుడే నాకు చిట్టి ఇచ్చిండు. మేము అందరం కలిసి పాపం మా గల్ఫ్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా కలిసి పాపం వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఇచ్చింది సార్, మేము గవర్నమెంట్ నుండి కొన్ని డబ్బులు తెచ్చుకున్నాం, రామ మందిరం అయిపోయింది, అక్కడ చిన్నగా మట్టి పోసుకోవాలి నింపుకోవాలి, మాకు దయచేసి హెల్ప్ చేయండి అని అంటుండు. ఇదే రామ మందిరం మూడు ఎకరాలు కట్టిండు, దాంట్లో గొప్పతనం ఏముంది? అది ప్రజల సొమ్ముతోనే కట్టిండు, ఆయన సొంటార్చి కట్టిండా? దానికి రామునికి బీజేపీకి లింక్ పెట్టుకొని మాకు ఓట్లు అడుగుతారంట దేవుని పేరు మీద. అంటే మన ఇంట్లో గుడి లేదా? మా ఇంట్లో కూడా రామాలయం ఉంది, శివాలయం ఉంది, మా ఇంట్లో కూడా శివుడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. అంటే నేను ఏమంటున్నా అంటే ఇవాళ దేవుని పేరు మీద ఓట్లు అడుగుతుండ్రు. అరే మీకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పు, పదిహేను ఐదు ఇరవై ఐదు వేలు పదిహేను లక్షల రూపాయలు ప్రతి పేదవానికి ఇస్తాను ఇచ్చినవా? రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తాను ఇచ్చినవా? ఇలా ధరలు ఎంత పెరిగినాయి, ఇలా నిరుద్యోగం ఎంత పెరిగింది? ఇవి మనం ఆలోచించుకుంది. పేదవాడి బతికెట్లా బాగుపడుతుంది? మరి ఇలా మనం చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? మనం చదువుకోవడానికి పిల్లలకి స్కూల్ అవసరం ఉన్నాయా? మరి ఎవరైనా పేదవారు బీమారు అయితే హాస్పిటల్ అవసరం ఉన్నాయి? ఇది కావాలా? కానీ మనకు రాముడి పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతాం. ఇక టీఆర్ఎస్ వాళ్ళు ఇక బీజేపీ వాళ్ళు ఒకటే, మీకు అందరు కూడా తెలుసు. పదేళ్ళ నుండి వాళ్ళు ఒక అన్ని కూడా పార్లమెంట్లో సపోర్ట్ చేసిండు. అంటే ఈ విధంగా మళ్ళా కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఒకటే సెక్యులర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి మతం లేదు, కులం లేదు. నేను ఇవాళ వేసి నేను బాధాతో ఒక ఎమ్మెల్యేగా మీ ముందు ముందు మాట్లాడుతున్నా, మాకు ఓట్లు వేసినా సరే వేయకపోయినా సరే ప్రతి ఒక్క పేదవాడు మా మనిషే. ఏదైనా కానీ ప్రభుత్వం నుండి వచ్చేది, ప్రభుత్వం నుండి వచ్చేది అది డవ మన ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇంకా ఐదు ఐదు వందలకే సిలిండర్ కావచ్చు, ఆర్టీసీ బస్సు కావచ్చు. మేము ఏ కులము మతం అడగలే. మీరు టీఆర్ఎస్ వల్ల మీరు కాంగ్రెస్ వల్ల మేము అడిగినామా? అడగలే. ఎందుకంటే ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి పేదవారికి చెందాల్సిందే. ఎందుకంటే అది నా డబ్బు కాదు, ప్రభుత్వం యొక్క డబ్బు. మీరందరూ మనమందరం ట్యాక్సులు కట్టి నింపినటువంటి డబ్బు. సో అదొక ఒక సంక్షేమ పథకం అందరికి తీ తీరాల్సిందే. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి భేదాభిప్రాయాలు లేవు. ఓన్లీ పేదవాడు పేదవాడే, ఎవరు అర్హులు ఉంటే వారికి తప్పకుండా అన్ని ఫలాలు అందుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది కదా ముఖ్యంగా. ఇంకా మరి ఇవాళ మనము ఇవాళ మీరు చూసిర్రు, పది సంవత్సరాలలో ఎక్కడన్నా ఒక కాలేజ్ కానీ ఒక యూనివర్సిటీ కానీ కట్టిండ్రా? ఇవాళ మనకు తెలంగాణ యూనివర్సిటీ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, మెడికల్ కాలేజ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, కస్తూర్బా స్కూల్ కట్టింది, మోడల్ స్కూల్ కట్టింది, డిగ్రీ కాలేజ్ కట్టింది, మనకు ఇంటర్మీడియట్ కాలేజ్ కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఈ స్కూల్ కూడా బిల్డింగ్ కూడా ఇలా మీకు అదనపు గదులు కావాలంటే ఇవాళ యాభై లక్షలు పెట్టి స్కూల్ గదులు కూడా ఇలా మనం పునాదులు వేసుకున్నాం, అంటే ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. దీనికి మీకు అందరు కూడా తెలవాల, ఎన్ఆర్జీఎస్ ఫండ్ కింద ముప్పై ఆరు లక్షలు వచ్చినాయి. కిచెన్ షెడ్కు నాలుగు లక్షలు, గర్ల్స్ టాయిలెట్కు నాలుగు లక్షలు, కాంపౌండ్ వాలు ఇరవై ఎనిమిది లక్షలు. అదేవిధంగా ఎలక్ట్రిఫికేషన్కు లక్ష ఎనభై ఒక వెయ్యి, డ్రింకింగ్ వాటర్కు రెండు లక్షల యాభై నాలుగు వేలు, క్లాస్ రూమ్స్కు పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేలు, డైనింగ్ హాల్కు పదిహేడు లక్షల తొంభై రెండు వేలు, మరి మేజర్ అండ్ మైనర్ రిపేర్స్కు తొమ్మిది లక్షలు, ఇట్లా మొత్తం నలభై ఆరు లక్షల రూపాయలకు. తర్వాత అదేవిధంగా జెడ్పీ ఫండ్ నుండి ఐదు లక్షలు, దగ్గర దగ్గర యాభై లక్షలు ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. కాంగ్రెస్ పార్టీ ద్వారానే విద్యా వైద్యం, కాంగ్రెస్ పార్టీ ద్వారానే రైతులకు ఉచిత కరెంటు, రైతులకు రుణమాఫీ జరుగు జరిగింది, జరగబోతుంది కూడా. ఇవాళ మేము అధికారంలో రాకన్నా ముందు ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ వస్తే మూడు గంటల కరెంటు, కాంగ్రెస్ పార్టీ అయితే కళ్యాణ లక్ష్మి అయిపోతుంది, పెన్షన్లు అయిపోతాయని మాట్లాడినరు. ఇవాళ ఎక్కడ ముఖం పెట్టుకుంటారు? మూడు గంటల కరెంట్ వస్తుందా? ఇవాళ పెన్షన్లు రావట్లే, ఇవాళ కళ్యాణ లక్ష్మి రావట్లే. ఇంకా మేము ప్రణాళిక వేస్తున్నాం. ఒక్కొక్క కళ్యాణ లక్ష్మి తర్వాత తులం బంగారం ఇవ్వడానికి కూడా ఇవాళ ప్రణాళిక జరుగుతూ ఉన్నాయి, త్వరలోనే ఇస్తారు కూడా. అంటే నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీ పేదల పక్షం. కాంగ్రెస్ పార్టీ అంటే దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెప్పింది చేస్తుంది. ఎవరు ఏమి అవాకులు శవాకులు పలికినా మరి కాంగ్రెస్ పార్టీ ద్వారానే పేదలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత చక్కటి కార్యక్రమం ఇలా కొంచెం సాయంత్రం అయింది, కొంచెం ఆలస్యమైంది, మేము మూడు గంటలకి రావాల్సింది, కానీ కొన్ని కార్యక్రమాలు లేట్ వచ్చినాం. ఇలా మహాత్మా గాంధీ గారి మరి విగ్రహం మనం ఆవిష్కరించుకొని స్కూల్ బిల్డింగ్ ఫౌండేషన్ వేసుకొని మరి మీ అందరిని కూడా కలుసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు, మరి ఒక ఎమ్మెల్యేగా మొట్టమొదటిగా మీ గ్రామంలో మీ ముందు నిలబడ్డందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇక్కడ మరి మీ గ్రామానికి పిలిచి మరి మీ గ్రామం పెద్దలందరూ కూడా నన్ను గౌరవించి మరి సన్మానించినందుకు మీరు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ గ్రామంలో కొన్ని సమస్యలు చెప్పారు. ఇవన్నీ ఒకటి బీటీ రోడ్డు ఫార్మేషన్ రోడ్డు కావాలన్నారు, తర్వాత ఇక్కడ బ్రిడ్జులు కావాలన్నారు, రామాయణంకు ఏదో నింపుకోవడానికి మట్టి కావాలన్నారు, ఇంకేదో ఏది ఉన్నా కానీ అది చాలా మీరు చాలా మంచి వాళ్ళు, దమ్మన్నపేట వాళ్ళు. ఎందుకంటే చాలా చిన్న చిన్న కోరికలే కోరిండ్రు, అవి నా చేతిలో పని నేను చేయగలుగుతా. కాబట్టి తప్పకుండా తప్పకుండా మీ కోరికలను కాదను, మీరు చెప్పిన దాన్ని నేను తప్పకుండా త్వరలోనే మేము కంప్లీట్ చేస్తామని చెప్పి ఇవన్నీ కూడా చేసి పెడతామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరు కూడా భరోసా ఇస్తూ, మరి ఒక అభివృద్ధే కాదు, ఇలా రోడ్ అవుతుంది, రేపు స్కూల్ అవుతుంది వచ్చి గవర్నమెంట్ పనులతోని. కానీ మీ బిడ్డగా నేను ఆ రోజు కూడా చెప్పిన, ఎమ్మెల్యేగా మీకు అండగా ఉంటా, మంచి చెడు ఏదైనా కానీ మీకు ఒక సోదరులాగా మీ ఇంటి బిడ్డలాగా నేను ఉంటా అని చెప్పి నేను చెప్పిన. ఇప్పటి కూడా తప్పకుండా అదే మాట మీద కట్టుబడి ఉంటాం. నా ఫోన్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది, మీరు ఏ కష్టం వచ్చినా నా దగ్గర రావచ్చు.
దయచేసి మీరందరికీ మీకు అందరికీ నేనున్నా అని చెప్పిపోవడానికి ఒకసారి మరి ఇక్కడికి వచ్చిన నేను. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసంగా ఉండండి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మాత్రమే తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.